హాయ్ అండి, welcome back to Anu cooking. ఈరోజు అయితే పిజ్జా అయితే చేస్తున్నాను. ఇంట్లో హోమ్ మేడ్ పిజ్జా అయితే చేస్తున్నాను. చాలా రోజులు పెట్టి అనుకుంటున్నాను పిజ్జా చేయాలని, కాకపోతే ప్రాసెసింగ్ కష్టమేమో, మనకు కుదరదేమో అనుకుంటా నేను ఆగిపోయాను. అందుకని నేను ఇప్పుడైతే చేస్తున్నాను. అన్ని మెటీరియల్ మొత్తం నాకు ఈజీగా దొరికింది, ఇది చేస్తున్నాను. ముందుగా అయితే వేడి నీళ్ళు అయితే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు అయితే తీసుకుని ఒక బౌల్లోకి ఒక స్పూన్ పంచదార, ఒక అర స్పూన్ ఈస్ట్ అయితే వేసుకొని మంచిగా కలుపుకొని మూత పెట్టేసుకున్నానండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే అది పర్మనెంట్ జనరేట్ అవుతుంది. పక్కన పెట్టేసి వెల్లుల్లిపాయలు తీసుకొని ముందు పొట్టు చేసుకొని సన్నగా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత మంచి టేస్ట్. నేను ఫస్ట్ టైం చేసి ఇన్ని ఎక్కువగా అయిపోతాయేమో అనిపించింది. తర్వాత గ్రేవీ అంతా అయిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే పిజ్జా సాస్కి మంచిగా ఉంది. ఒక ఆనియన్ అయితే తీసుకున్నాను, అందులో సగం ఆనియన్ సరిపోయింది నాకు. మంచిగా కట్ చేసుకొని ముక్కలు విడివిడిగా చేసుకోవాలండి. విడతీసుకోవాలి. మనం ఫ్రైడ్ ఆనియన్స్కి ఎలాగైతే విడతీసుకుంటామో అలా విడతీసుకొని మంచిగా పక్కనైతే పెట్టుకోవాలి. మీకు అవసరమైతే టమాటా సాస్ కాకోకుండా టమాటా సాస్ కాకోకుండా టమాటా ముక్కలు మీరు క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇంక టమాటా ముక్కలు అయితే వేయాలని అనుకోలేదు, స్వీట్నెస్ ఎక్కువగా ఉంటుందేమోనని. క్యాప్సికమ్ నా దగ్గర లేదు ప్రస్తుతానికి, అందుకని ఉన్న వాటితో చేస్తున్నాను. ముందు టమాటా ముక్క అయితే ఇలా గట్టిగా ఉన్న టమాటాలు అయితే తీసుకొని కొన్ని టమాటాలు, నేనైతే నాలుగు టమాటాలు మూడు టమాటాలు తీసుకున్నాను. ఒకటి పక్కన పెట్టేసాను, నాలుగు తీసుకొని ఇలా గుజ్జు లోపల గుజ్జు అంతా తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ముక్కలు అయితే కోసుకొని మిక్సీ జార్లో వేసుకొని దాన్ని బాగా మెత్తగా కాకుండా కొంచెం ప్యూరీ లాగా చేసుకోవాలి. బాగా మెత్తగా కాకుండా చేసుకోవాలి. చేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి ఆ ప్యూరీ అంతా. దాని ముందు మనం ఇప్పుడైతే పర్మనెంట్ అయిందో లేదో చూద్దాం. ఈస్ట్ అది మంచిగా పర్మనెంట్ అయింది. దీన్ని ఇప్పుడు మనం మైదా తీసుకొని మైదాతో అయితే మనం ఇప్పుడు డో అయితే తయారు చేసుకుందాం. ముందుగా ఒక కప్పులో మైదా తీసుకొని కొంచెం సాల్ట్ వేసానండి. అందులోనే కొంచెం షుగర్ అయితే వేసాను. మంచిగా మిక్స్ చేసుకొని పర్మనెంట్ అయిన వాటర్ అయితే అందులో పోసేసుకొని మనం మంచిగా డవ్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. మంచిగా కలుపుకుందాం అండి. కొంచెం ముద్ద ముద్దగా వచ్చేటట్టు కలుపుకుందాం, కొంచెం లూజ్గానే. అందులో కొంచెం ఆయిల్ వేసుకొని దాన్ని మొత్తం మా కలిసేలాగా చేసుకొని ఒక ఒక పావు గంట అయితే పక్కన పెట్టేద్దాము. పక్కన పెట్టేస్తే మంచిగా ఉబ్బుతుంది. ఈ లోపల మనం టమాటా సాస్ అయితే ప్రిపేర్ చేసుకుందాం. పిజ్జా సాస్ అనేది ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత టమాటా ప్యూరీ వేసుకొని చిక్కబడిన దాకా కలుపుకోవాలండి. ఆ కలుపుకున్న దాంట్లో కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాము. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఆ వాటర్ అంతా ఇనికిపోయిన తర్వాత కొంచెం టేస్ట్కి సరిపడా కారం అయితే వేసుకున్నాము. కారం కూడా వేసుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మీ సాల్ట్ అయితే ఇప్పుడు చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే చెక్ చేసుకుని సాల్ట్ వేసుకొని ఇందులోనే మనం కొంచెం టమాటా ప్యూరీ కూడా, ఇది టమాటా సాస్ ఉంటుంది కదా, ఆ సాసేనండి మా మార్కెట్లో దొరికే సాస్ అయితే వేసుకున్నాను. కొంచెం సాల్ట్ కూడా సరిపోనట్టుంటే సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకున్నాను.
మంచిగా ఫ్రై చేసుకున్నాను. వాటర్ అంతా ఇంకిపోయిన దాకా సిమ్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా దగ్గరకు వచ్చిందా పెట్టుకొని పచ్చి చికెనే వేస్తున్నాను. నేనైతే రా చికెనే వేస్తున్నాను, ఎక్కడ ఉడకబెట్టలేదు. చికెన్ చ సన్న సన్న ముక్కలు కట్ చేసుకొని వాటర్ అంటూ లేకోకుండా తీసుకున్నానండి. డ్రై డ్రై చేసేసాను మొత్తం వాటర్ అంతా. అందులోనే ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసాను, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం ధనియాల పొడి వేసి మంచిగా కలిపానండి. చికెన్ అయితే ఎక్కడ ఉడకబెట్టట్లేదు, పచ్చి చికెనే వేసాను. మంచిగా కలిపి పక్కన పెట్టేసుకున్నాను. పక్కన పెట్టేసుకొని ఇప్పుడు డవ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇది చూడండి మంచిగా ఉబ్బింది కదా. ఈ ఉబ్బిన దాన్ని ఇంకొకసారి అయితే ఆ గాలంతా తీసేద్దాం. ఆ పిండిలో నుంచి అయితే మనం ఈస్ట్ వేయటం వల్ల ఇలా పొంగింది కదా, ఆ గాలంతా తీసేసి మనం పక్కన పెట్టుకుందాం. అదిగోండి అలా చక్కగా మళ్ళా ముద్దలా చేసుకొని ఇప్పుడైతే ఒక గిన్నె పక్కన పెట్టేసుకుందాము. పక్కన పెట్టేసుకొని కొంచెం పొడిపిండి అయితే చల్లుకుందామండి. పొడిపిండి చల్లుకొని మనం ముద్దలు తీసి చేసుకుందాము. మనం ఎలా చేసుకోవాలో రోలింగ్ పిన్తో కాకుండా చేత్తోనే చేస్తున్నానండి నేను. చేత్తో చేస్తేనే మంచిగా అనేది బాగా వచ్చింది. అందుకని నేను చేత్తోనే చేయాలనుకుంటున్నాను. అలా వేసుకొని పిండి మన చేతికి అద్దుకుంటా చేసుకోవాలండి. నాకైతే ఫస్ట్ టైం చేసినా బాగానే వచ్చింది. నేను నాకైతే ప్రిపేర్ చేసినాక వీడియో అంతా చూసిన తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి నాకైతే చాలా అంటే చాలా బాగా వచ్చిందని అనిపించింది. మీకు ఎలా వచ్చిందో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నేను డవ్ అలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం అలా చేసుకొని అలా వేసుకొని బాగా సాగదీయకుండా అలా అని బాగా పలచగా కాకుండా అంతా మీడియం సైజులో అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెకి ఆయిల్ అయితే కొంచెం గ్రీస్ చేసుకున్నాం. మనం కేక్ ప్యాన్కి అయితే ఎలా గ్రీస్ చేసుకుంటామో అలాగే ఒక గిన్నె తీసుకొని గ్రీస్ చేసుకుందాము. ఆ గ్రీస్ చేసుకున్న గిన్నెకి ఏదన్నా రవ, గోధుమ రవ్వ కానీ బొంబాయి రవ్వ కానీ లేదంటే మొక్కజొన్న రవ్వ కూడా ఉంటుంది కదా ఇప్పుడు ఇళ్ళల్లో, అలా రవ్వని అనేది మనం ఆ ప్లేట్ మీద వేస్తే కింద బ్యాటర్ అనేది మంచిగా క్రిస్పీగా వస్తుంది. ఒక టిప్ నేను కూడా యూట్యూబ్లోనే చూశాను, ఎలా వస్తాను చేశాను. లేయర్ అయితే చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇలా ప్లేట్లో అయితే అడ్జస్ట్ చేసుకోవాలండి. మొత్తం అడ్జస్ట్ చేసుకున్న తర్వాత మనం ముందుగా టమాటా సాస్ అయితే ప్రిపేర్ చేసాం కదా మనం, పిజ్జా సాస్ అనేది, పిజ్జా సాస్ మొత్తం దానికి అంటేలాగా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని నేనైతే చీజ్ తెచ్చాను. చీజ్ ఏమైందంటే చీజ్ నేను ఫస్ట్ టైం తీసుకున్నాను మార్కెట్లో, అది బాగానే ఉంది, టేస్ట్ అనేది బాగానే ఉంది. కానీ అదేంటో సాగినట్టుగా రావట్లేదు, నాకు అది అర్థం కాలేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ముందు ఉల్లిపాయలన్నీ ఒక లేయర్ లెక్క వేసుకున్నాను. మనం బయట కొన్న చికెన్ పిజ్జా అనేది ఎక్కడన్నా ఒక ముక్క వస్తుంది. నేనైతే చక్కగా పిజ్జా మొత్తం మీద చికెన్ లేయర్ అయితే బాగా పరిచేసానండి. మనం బయట తీసుకున్న దానికి మనం ఇంట్లో చేసుకున్న దానికి ఇదే అడ్వాంటేజ్. మంచిగా చూడండి ఎంత చికెన్ అయితే బేర్ చేశానో. చికెన్ వేసిన తర్వాత నేనైతే చీజ్ కూడా తురిమానండి. తురిమి చికెన్ మొత్తం కనపడుకోకుండా మొత్తం వేసేసాను. నాకైతే బాగా అసలు చేస్తుంటే ఇంట్రెస్ట్ వచ్చింది నాకు. ఆహా ఇంత బాగా చేశాను నేనేనా అనిపించింది నాకు. కానీ నేనే చేశాను కదండి.
చాలా అంటే చాలా బాగా వచ్చింది. చీజ్ అంతా వేసిన తర్వాత కూడా చూసుకున్నాను నేను, చాలా బాగా వచ్చింది, చాలా బాగా వచ్చిందండి. ఈ చీజ్ అంతా వేసుకున్న తర్వాత మనం బయట నుంచి పిజ్జాలు తెచ్చుకొని తిన్నప్పుడు ఆర్గానిక్ ఈ పౌడర్స్ అయితే వస్తాయి కదా, డ్రై ఆర్గానిక్స్, ఆ పౌడరేనండి. నేను బయట అయితే తీసుకోలేదు, ఒక ప్యాకెట్ ఉంటే ఇంట్లో వేసేసాను. ప్యాకెట్ కూడా మంచి స్మెల్ వస్తుంది. ఇది వేసిన తర్వాత మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ కూడా చిల్లీ ఫ్లేక్స్ పెట్టుకుని ఇలా ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకొని దాని మీద మూడు రాళ్ళు పెట్టుకొని బాగా హీట్ చేసుకోవాలి, బాగా హై మంటలో పెట్టుకొని. తర్వాత ఇలా గిన్నె అయితే ఇలా పెట్టుకొని ఆవిరి పోకోకుండా మనం బాగా ఇది కూడా పైన వేసేది కూడా మందపాటి గిన్నెలాగా పెట్టుకోవాలి. నేనైతే కుక్కర్ అయితే మూత తీసేసి పెట్టాను. ఈ పైన కుక్కరు వేడైంది, కింద రాళ్ళు వేడైనాయి. మధ్యలో ఒకసారి మూత తీసి అయితే చూసుకోండి. నేనైతే కరెక్ట్గా మూడు పది పదిహేడుకి పెట్టానండి. పది నిమిషాల తక్కువ నాలుగింటికైతే కరెక్ట్గా అయిపోయింది. మూడు నలభైకి మూడు యాభైకి అయితే అయిపోయింది చక్కగా. కే అదైతే లోపల అలా స్పూన్ పెట్టి కొంచెం లేపి చూస్తే అడుగున క్రిస్పీగా అయింది కనిపించింది. అందుకు స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే కోక్ కానీ థమ్స్అప్ కానీ పెట్టేసుకొని అలా మనం సర్వ్ చేసుకుంటే పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మనం చేసినందుకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మీకు ఎలా వచ్చింది అయితే కామెంట్ చేయండి. ఓకే, నా వీడియో అయితే అయిపోయింది కాబట్టి మీ అందరి దగ్గర బాయ్ బాయ్ అండి. ఎలా అనిపించిందో అయితే లైక్ వీడియో కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye friends.